hyderabad మహానగర పరిధి రోజురోజుకు విస్తరిస్తోంది. ఒకప్పుడు hyderabad, సికింద్రాబాద్, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ hyderabad, అనంతరం గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్. ఇలా hyderabad దినదినాభివృద్ధి చెందుతూనే ఉంది. తాజాగా hyderabad డెవలప్మెంట్ అథారిటీ పరిధిని రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ప్రణాళికాబద్ధమైన సిటీగా డెవలప్ చేస్తే hyderabad మహానగర విస్తృతి భారీగా పెరగనుంది. దేశంలో అతిపెద్ద డెవలప్మెంట్ అథారిటీగా నిలవనుంది hmda. దేశంలోని ప్రధాన నగరాలను మించి అభివృద్ధి చెందుతున్న మన విశ్వనగరం త్వరలోనే కాస్మోపాలిటన్ సిటీగా మారబోతోంది. దక్కన్ భూభాగంలో ఉండటం, ఎలాంటి భూకంప భయాలు లేకపోవడంతో పాటు వృద్ధికి అన్ని వైపులా అవకాశం ఉండటం hyderabadకి ప్లస్ పాయింట్గా మారింది. IT, education, హెల్త్తో పాటు అన్ని రంగాల్లోనూ hyderabad గణనీయమైన వృద్ధి నమోదు చేస్తోంది. గ్రేటర్ hyderabad చుట్టూ విస్తరించి ఉన్న hmda పరిధిని మరింతగా పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్డు వరకు జీహెచ్ఎంసీ పరిధి, ఆ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు వరకు hmda పరిధి విస్తరించేందుకు అవసరమైన చర్యలను తీసుకుంటోంది తెలంగాణ ప్రభుత్వం. Vibrant Telangana two thousand fifty పేరుతో మెగా మాస్టర్ ప్లాన్పై టీ సర్కార్ ఫోకస్ చేసింది. ఈ ప్రణాళిక ప్రకారం దేశంలోనే అతిపెద్ద నగరాభివృద్ధి సంస్థగా hmda నిలవనుంది. hmda విస్తరణ జరిగి భూములను వివిధ క్లస్టర్లుగా విభజిస్తే అభివృద్ధికి చాలా అవకాశం ఉంటుందని రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఆయా ప్రాంతాలను రోడ్డు, మెట్రో రైల్ మార్గాల ద్వారా అనుసంధానించేలా చర్యలు తీసుకుంటే అభివృద్ధికి మరింత అవకాశం లభిస్తుందంటున్నారు. అలాగే hyderabad సెంట్రల్ సిటీ నుంచి ఓఆర్ఆర్ వరకు, అక్కడి నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు రేడియల్ రోడ్డు ద్వారా మెట్రో కనెక్టివిటీ కల్పిస్తే నగరంపై ట్రాఫిక్ ఒత్తిడి పూర్తిగా తగ్గే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. hmda పరిధి పెరిగి మౌలిక సదుపాయాల కల్పన జరిగితే ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్కు మరింత ఊతం లభించే అవకాశం ఉంది.